Any sweet lovers attendant here అనమాట. ఎందుకంటే ఇవాళ మీ ముందుకి ఒక ఫేమస్ స్వీట్ని చూపించబోతున్నాను. అదే మన కాకినాడ కాజా అనమాట. మీరు ఎంతమంది ఈ కాకినాడ కాజాని టేస్ట్ చేశారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది సురుచి ఫుడ్స్ వాళ్ళు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారంట. అంటే వీళ్ళే ఫస్ట్ టైం అదే కాజాని తయారు చేశారంట. తాపేశ్వరం కాజానా సంథింగ్ ఏదో పేరుంది, నాకు ఎంత గుర్తులేదు. అసలు టేస్ట్ ఉందండి, అబ్బబ్బబ్బబ్బబ్బ మామూలుగా లేదు. అసలు లోపల ఎంత జ్యూసీ జ్యూసీగా కాజా భలే ఉంది. ఇంకొకటి అయితే అసలు మొత్తం లోపల పాకెట్, మనం జేబులో వాటర్ పోసుకుంటే ఎలా ఉంటుందో అది ఇంకొకటి పాకెట్ కాజా లాగా అట్లా ఉందన్నమాట. మొత్తం లోపల జ్యూస్ ఎట్లా కొరికితే జ్యూస్ జ్యూస్ కారిపోతుంది అనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెలు. నెయ్యి కాజాలు అయితే అబ్బబ్బా ఇంక అసలుకి మైల్డ్ స్వీట్గా చాలా బాగుంది. స్వీట్ నచ్చిన వాళ్ళకి కూడా నచ్చింది అనమాట, అంత బాగుంది. ఈసారి ఎప్పుడైనా మీకు కుదిరితే టేస్ట్ చేయండి. Bye bye.